జానకికి సంబంధించిన ఫైల్ని అఖిల్ చూస్తూ ఉంటాడు. ఇక గీత వచ్చి అఖిల్ వైపే చూస్తూ ఉంటే అఖిల్ అయితే, ఏంటి గీత అలా చూస్తున్నావు? నేనేంటి జానకి గారి ఫైల్ చూస్తున్నాను అని చూస్తున్నావా? నువ్వు మీ అత్తకి న్యాయం చేస్తానని మాటిచ్చి తనకు న్యాయం చేయకుండానే కావాలనే కేసు ఓడిపోయేలా చేసి కేసు నుంచి తప్పుకున్నావు. ఎందుకు అలా చేశావు అని మీ అత్త నిన్ను అడిగినప్పుడు నా కోసమని చెప్పావు కదా, అందుకే నువ్వు చేయలేని పనిని నేను చేద్దామని అనుకుంటున్నాను. మీ అత్తకి నేనే న్యాయం జరిగేలా చేస్తాను గీత. జానకి గారి కొడుకు ఎవరో తెలుసుకుని తన కొడుకుని తనకు అప్పగిస్తానని అఖిల్ చెప్తాడు. ఇక అంతలో అఖిల్కి ఫోన్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గీత ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను చెయ్యలేని పని అఖిల్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తొందరగా మా అత్తయ్య కొడుకు అఖిలే అని తెలిసి వాళ్ళిద్దరూ కలిసిపోతే బాగుంటుంది అని అనుకుంటుంది. గీత వాటర్ బాటిల్ పట్టుకుని వాటర్ కోసం హాల్లోకి వస్తుంది. అప్పుడే వచ్చిన మహారథి గీత వైపు చూసి తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ ని కిందకి కొట్టేస్తాడు. ఇక గీత కోపంగా మామయ్య అని అరవడంతో, ఏంటి కోపంగా ఉందా? నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నా మీదే నువ్వు అఖిల్ని ఉసిగొలుపుతున్నావు, నాకెంత కోపం రావాలి? నువ్వు మీ నాన్న మీ మేనత్త కలిసి డ్రామాలాడి అఖిల్ని నాకు దూరం చేశారు. లేనిపోనివి చెప్పి అఖిల్ని నా మీదకే ఉసిగొలుపుతున్నారు. నాకు వాడికి మధ్య శత్రుత్వాన్ని సృష్టిస్తున్నారు. మర్యాదగా మీ మేనత్తను తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని బెదిరిస్తూ ఉంటాడు. ఇక గీత అయితే ఏం చేస్తారు? ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటారు, లేదంటే చంపేస్తానని బెదిరిస్తారు, అంతే కదా. మీ బెదిరింపులు విని విని నాకు అలవాటైపోయింది. మీకిలా బెదిరించడం బాగా అలవాటే కదా. అయినా ఈ విషయంలో నా జోక్యం ఏమీ లేదు, అంతా చేస్తున్నది మీ అబ్బాయే, కావాలంటే వెళ్ళి మీ అబ్బాయిని అడుక్కోండి అని గీత అంటూ ఉంటుంది. ఇక మహారథి కోపంగా, గెలుపు తప్ప ఓటమి ఎరుగని వాడిని, మహారథి అంటే గెలుపు, గెలుపు అంటే మహారథి. అలాంటి నేను మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి అఖిల్ని నా దారిలోకి తెచ్చుకోవడం నాకు పెద్ద పనేం కాదు. నువ్వు ఆడుతున్న నాటకాలాపి ముందు ఇక్కడి నుంచి జానకిని తీసుకుని బయటికి వెళ్ళు అని బెదిరిస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి వచ్చిన అఖిల్ ఆ మాటలు విని, డ్రామాలు ఆడుతున్నది గీత కాదు నాన్న, మీరు హూందాగా ఉండాల్సిన మీరు ఇలా దిగజారి మాట్లాడడం చూడ్డానికి అసహ్యంగా ఉంది. జానకి గారి విషయంలో గీత ప్రమేయం ఏమీ లేదు. జానకి గారిని తీసుకొచ్చింది నేను. ఏదైనా ఉంటే అడగాలనుకుంటే నన్ను అడగండి, నేను కరెక్ట్ సమాధానం చెప్తాను. అంతేకాని గీతకి ఏం తెలుసని గీతను అడుగుతున్నారు, ఇప్పుడు ఏం కావాలి మీకు అని అఖిల్ అడుగుతాడు. ఇక మహారథి అయితే, ఆ జానకి ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, ముందు తనని ఇక్కడి నుంచి పంపించేసేయి అని అంటాడు. పంపించేస్తాను, కానీ ఇప్పుడు కాదు. తన కొడుకు ఎవరో తెలిసిన తర్వాత తన కొడుకుని తనకు అప్పగిచ్చి ఇక్కడి నుంచి పంపిస్తాను. లేదంటే మీరే చెప్పండి, తన కొడుకు ఎవరో చెప్పండి, ఇప్పుడే వెళ్ళిపోతుంది.
జానకి గారు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్లరు. తన కొడుకు ఎవరో తెలిసేంతవరకు ఇక్కడే ఉంటారు. తను బయట ఉంటే చాలా ప్రమాదం, ఇక్కడ ఉంటేనే తను సేఫ్ గా ఉంటుంది. బలవంతంగా జానకి గారిని ఇక్కడి నుంచి పంపించాలని చూస్తే పరిస్థితి వేరేలాగుంటుంది అని చెప్పి అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహారథి కోపంగా ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆ రోజే జానకిని గీతని చంపేసి ఉండాల్సింది, ఇప్పుడు నాకు ఈ తలనొప్పులు ఉండేవే కావు అని అనుకుంటూ ఉంటాడు. అఖిల్, గీత, మహారథులు మాట్లాడుకున్న మాటలన్నీ అక్కడే నిలబడి వింటున్న జాగృతి మహారథి దగ్గరకు వచ్చి, చంపేయండి, అందర్నీ చంపేయండి, నన్ను కూడా చంపేయండి అని అంటుంది. మహారథి కోపంగా జాగృతిని కొట్టబోయి ఆగుతాడు. ఇక జాగృతి, కొట్టండి, ఆగిపోయారే, మీ పాపంలో పాలు పంచుకున్నందుకు నేను కూడా శిక్ష అనుభవించాలి కదా, కొట్టండి, అనుక్షణం భయపడి చస్తున్నాను, అఖిల్కేమవుతుందో అని భయపడిపోతున్నాను, ప్రాణంగా పెంచుకున్న అఖిల్ని ఎప్పుడు ఏం చేస్తారో అని భయపడి చచ్చిపోతున్నానండి అని జాగృతి అంటూ ఉంటుంది. ఇక మహారథి కోపంగా, ఏం మాట్లాడుతున్నావు, అఖిల్ నా కొడుకు, అఖిల్ని నేనేం చేస్తాను, అఖిల్ నా కొడుకు, అఖిల్కి నా వల్ల ఎలాంటి ప్రమాదము జరగదని నేను ఇంతకు ముందే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, అఖిల్ని నేను ఏమీ చేయను, ఎందుకంటే వాడు నా కొడుకు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మయూక ఆస్తిని ఎలా దక్కించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు గీత ఎందుకు ఇలా చేసింది? ముందేమో జానకి అత్తయ్యకి కొడుకున్నాడు అని వాదించింది, తర్వాత తను పిచ్చిది అని నిరూపించి కేసు ఓడిపోయేలా చేసింది. మామయ్య గారేమో కాన్ఫిడెంట్ గా నేనే తప్పు చేయలేదు అని వాదిస్తున్నారు. ఏది నిజమై ఉంటుంది? అసలు విషయం తెలుసుకోవడం ఎలాగా, ఎవరిని అడిగితే చెప్తారు అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి సుచిత్ర, సుచిత్ర భర్త వచ్చి మయూకను చూసి ఆస్తి కోసం ఎలా ప్లాన్లు వేస్తుందో చూడండి అని అనుకుంటూ ఇక మయూక దగ్గరకు వచ్చి, ఏంటి మయూక, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. మా జానకి అత్తయ్య చెప్పేది నిజమా, మామయ్య గారు చెప్పేది నిజమా, ఏది అబద్ధమో ఏది నిజమో తెలియడం లేదు, దాని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్తుంది. ఇక సుచిత్ర అయితే అంతగా ఆలోచించడానికి ఏముంది, నేరుగా వెళ్లి మీ జానకి అత్తయ్యని అడిగితే చెప్పేస్తుంది కదా అని అడుగుతుంది. పేరుకే మేనత్త, నాకు మా మేనత్త దగ్గర అంత చనువు లేదు, అలాంటిది నేను వెళ్ళి అడుగుతానే చెప్పేస్తుందా అని మయూక చెప్పడంతో సుచిత్ర ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మహానటివి మయూక, మనుషుల్ని మాయ చేయడం మభ్యపట్టడం నీకు వెన్నతో పెట్టిన విద్యే కదా, వెళ్ళి మీ మేనత్త దగ్గర నాలుగు మంచి మాటలు చెప్పి మంచిగా నటించావంటే తను నమ్మి నిజం చెప్పేస్తుంది. ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావు కదా, అది నీకేమైనా హెల్ప్ అవుతుందేమో కదా అని సుచిత్ర అంటుంది. ఇక ఆ మాటకి మయూక నిజమే, ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను అని తను నేరుగా జానకి గదిలోకి వెళ్తుంది. కళ్ళు మూసుకుని ఉన్న జానకి కాళ్ల దగ్గర కూర్చొని కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. జానకి కళ్ళు తెరిచి చూసి, ఇప్పుడు నా కాళ్ళెందుకు పడుతున్నావు అని అడుగుతుంది. మీకు ఏ అవసరం వచ్చినా నాకే చెప్పండి అత్తయ్య, నేనే ఆ దగ్గరుండి అన్నీ చూసుకుంటానని అంటుంది. ఇప్పుడు నాకేం అవసరం లేదు, నువ్వు వెళ్ళు అని జానకి అనడంతో, వెళ్తాను కానీ నాకు ఒక డౌటు, మామయ్య గారు నీకెప్పుడు పరిచయము? నిజంగానే మామయ్య గారు నీకు తెలుసా? మామయ్య గారు నిన్ను మోసం చేశారా చెప్పత్తయ్యా?
నీ కొడుకు నిజంగానే మామయ్య గారి దగ్గర ఉన్నారా? నీ ఆస్తులేమైనా మామయ్య గారి పేరు మీద రాసేశావా? లేక ఎవరైనా నీకు డబ్బు ఆశ చూపించి మామయ్య గారు పరువు తీయడానికి ఇలా చేయమని చెప్పారా? చెప్పత్తయ్యా. ఆహా ఏం లేదు, మన ఆస్తులు ఏమైనా ఉంటే నేను భద్రంగా కాపాడదామని అలా అడుగుతున్నాను అని మయూక అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గీత మయూకని తిడుతూ ఉంటుంది. అక్క, నీకు అసలు బుద్ధుందా? అత్తయ్య ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంది, తన మానసిక పరిస్థితి ఏంటో చూసుకోకుండా ఏది పడితే అది అడిగేస్తావా? ఏదంటే అది మాట్లాడతావా? నీకు అసలు సెన్స్ ఉందా అని తిడుతూ ఉంటుంది. దానికి బుద్ధి లేదు, దానికి నా గురించి పూర్తిగా తెలియదు కాబట్టి అలా అడిగింది. మరి నా గురించి నీకు అన్నీ తెలుసు, అన్ని విషయాలు నీకు చెప్పినాను, అయినా నువ్వు నా విషయంలో ఏం చేశావు? న్యాయం చేస్తాను, నీ కొడుకు నీకు అప్పగిస్తానని చెప్పి నమ్మించి మోసం చేశావు. ఇప్పుడు నా ముందు దాన్ని తిట్టి నా దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని చూస్తున్నావా? నేను ఈ జన్మలో నిన్ను నమ్మని గీత, నమ్మించి మోసం చేసేవాళ్ళంటే నాకు అసహ్యం అని జానకి గీతను చూసి అంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. విరూపాక్షి అక్కడికి వచ్చి మయూకని చూసి ఈ రోజు ఏంటి స్పెషల్ వంటకాలు అని అడుగుతుంది. ఇక మయూక అయితే ఈ ఇంట్లో స్పెషల్ వంటకాలు చేసుకొని తినే పరిస్థితి కూడా ఉందా అమ్మమ్మ గారు అని అడుగుతుంది. ఏమి మన ఇంటి పరిస్థితికి ఏమైంది? జానకి గురించేనా నువ్వు మాట్లాడేది? అయినా అఖిల్ అన్ని విషయాలు క్లియర్ గా చెప్పాడు కదా, మళ్ళీ దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని విరూపాక్షి అంటుంది. అంతలో గీత డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. గీతను చూసిన విరూపాక్షి, రా గీత, జానకి అఖిల్ రాలేదేంటి, పిలువు వాళ్ళని కూడా, అందరం కూర్చొని భోంచేద్దాం అని అంటుంది. ఆ మాటకి మహారథి విరూపాక్షి అని గట్టిగా అరుస్తాడు. జరగబోయే ఎపిసోడ్లో అఖిల్ భోజనం తీసుకుని జానకి దగ్గరికి వెళ్ళి జానకికి తినిపించబోతూ ఉంటాడు. వద్దులే బాబు నేను తింటానని జానకి అంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే నీ కొడుకు తినిపిస్తే నువ్వు తినవా అమ్మా, నన్ను నీ కొడుకే అనుకొని నీ తినమ్మా అని జానకికి అఖిల్ భోజనం తినిపిస్తూ ఉంటాడు. అది చూసిన జాగృతి ఒక వారగా నిలబడి బాధపడుతూ ఉంటుంది. అఖిల్ జానకికి దగ్గరవుతున్నాడంటే నాకు దూరం అవుతున్నట్టే కదా అని అనుకుని బాధపడుతూ ఉంటుంది. జాగృతిని గమనించిన గీత ఇలా అనుకుంటుంది, అఖిల్ తనకెక్కడ దూరం అయిపోతాడో అని అత్తయ్య గారు భయపడుతున్నట్లున్నారు అని అనుకుని జాగృతి దగ్గరికి వెళ్లి గీత తనని ఓదారుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది. మీరు అనుకున్నట్లు ఏమీ జరగదు అత్తయ్య గారు, మీరేం భయపడకండి. నేను మా జానకి అత్తయ్యకి మాటిచ్చినట్లే తన కొడుకుని తనకు దగ్గర చేస్తాను. మీకు మాటిచ్చినట్లే మీ కొడుకుని మీకు దూరం చేయనత్తయ్యా. ఇక ఈ విషయం గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి అని చెప్తూ ఉంటుంది.